జిల్లా పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో మన గ్రామానికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మొక్కలను పెంచాలని కోరుకుంటూ స్వచ్ఛదనం పచ్చదనంతో మొక్కలను నాటుదాము. స్వచ్ఛదనం పచ్చదనంతో మొక్కలను నాటుదాము. అరే స్వచ్ఛదనం పచ్చదనంతో మొక్కలను నాటుదాము.
పచ్చదనం పచ్చదనంతో మొక్కలను నాటుదాము.
వర్షాకాలంలో నా వనమహోత్సవం జరుపుదాము.
వర్షాకాలంలో నా వనమహోత్సవం జరుపుదాము.
వర్షాకాలంలో నా వనమహోత్సవం జరుపుదాము.
వర్షాకాలంలో నా వనమహోత్సవం జరుపుదాము.
తానే నానే
తానే నానే
తందానే నానే తానే నానే తందానే.
తానే నానే తందానే నానే తానే నానే తందానే.
ఇంటి చుట్టు పక్కల రోడ్డుకు ఇరువైపులా
రోడ్డుకిరు వైపులా రోడ్డుకిరు వైపులా
పాఠశాలలోన మరి పచ్చదనం ఉండాలని,
పచ్చదనం ఉండాలని పచ్చదనం ఉండాలని
స్వచ్ఛమైన గాలితోని స్వచ్ఛదనం ఉండాలని, స్వచ్ఛమైన గాలితోని పచ్చదనం ఉండాలని, పల్లెలంతా ప్రకృతితో పరవశించిపోవాలని.
తానే నానే తానే నానే తందానే నానే తానే నానే తందానే నానే
తానే నానే తందానే నానే తానే
నానే తందానే.
చెరువులు కుంటలు మరి వాగులు పొంగాలని,
వాగులు పొంగాలని వాగులు పొంగాలని
పంటలు బాగా పండి ప్రాణం పోవాలని,
ప్రాణం పోయాలని ప్రాణం పోయాలని
చెరువులు కుంటలు మరి వాగులు పొంగాలని,
వాగులు పొంగాలని వాగులు పొంగాలని
రైతన్నల ముఖంలోన నవ్వులు కురియాలని,
నవ్వులు కురియాలని నవ్వులు కురియాలని
రైతన్నల ముఖంలోన నవ్వులు విరియాలని, రైతన్నల ముఖంలోన నవ్వులు విరియాలని, రైతే రాజన్న మాట దేశమంతా చాటాలని.
తానే నానే తానే నానే తానే నానే తందానే నానే తానే నానే తందానే తానే నానే.
తందానే నానే తానే నానే తందానే తానే నానే తందానే నానే తానే నానే తందానే నానే తానే నానే తందానే నానే తానే నానే తందానే తానే నానే తందానే నానే తానే నానే తందానే తానే నానే తందానే తానే నానే ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా, గ్రామ ప్రజలందరూ కూడా, ప్రతి ఒక్కరు గల్లీ వాసులు, కాలనీ వాసులు అందరూ కూడా మరి చెట్లను పెంచి స్వచ్ఛదనం ఉండాలని కోరుకుంటూ, మరి పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ మా యొక్క నమస్కారం. మరి అదేవిధంగా ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలందరికీ, గ్రామ ప్రజలందరికీ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మా జిల్లా కలెక్టర్ గారి తరఫున, సమాచార పౌర సంబంధాల శాఖ వారి తరఫున, మా తెలంగాణ సాంస్కృతిక సారథి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. నమస్తే, ధన్యవాదాలు.